Chilkur Balaji Temple Saturday Sunday close అని వస్తుంది అందులో. Chilkur Balaji Temple Saturday Sunday close అని ఎట్లా ఉంటుందమ్మా? ఉంటుందా? గూగుల్ గారికి వేరే పని లేదా? ఇప్పుడు మీరందరూ ఉన్నారు కదా, కనీసం 500 మంది ఉన్నారు. ప్రతి ఒక్కరు గూగుల్ గారికి ఒక మెసేజ్, ఎందుకురా నీకు ఈ పని? టెంపుల్ ఓపెన్ క్లోజ్ అని నిన్ను ఎవరు అడిగిండు? నిన్ను ఎవరు అడిగిండు? టెంపుల్ టైమింగ్స్ నీకు ఎవరైనా చెప్పిండా? మేమేం చూసుకుంటాం. గూగుల్ నమ్మితే మనం హుస్సేన్ సాగర్లోనే పోవాలి. అర్థమైందమ్మా? గూగుల్ నమ్మితే శనివారం ఆదివారం గూగుల్ రాలేదు. 4G 5G నమ్మితే అధోగతి. మనం బాలాజీ నమ్మాలి. అర్థమైందా భక్తులారా? క్లియర్ గా చెప్తున్నా, మీ అందరూ కూడా ఆ గూగుల్ గారికి ఒక మెసేజ్ పెట్టండి. నిన్న ఎవరు అడిగినా అప్డేట్ మెసేజ్ పెడతారా? అందరూ పెడతారా? పెడతారా? ఎంతమంది పెడతారు? చేయొద్దండి చాలు. గట్టిగా గోవిందా.